సార్, నా పేరు విశ్వప్రసాద్ రెడ్డి అంటారు, తిరుపతిలో ఉంటాను నేను. నాకు వంశీ మాస్టర్ కర్మచక్రం బుక్ రాశారు. ఆ జిరాక్స్ కాపీ మా ఫ్రెండ్ ఇచ్చాడు, ఇది నువ్వు చదువు బాగుంటుందని. నాకు ఒరిజినల్ కావాలని ఆయనకు ఫోన్ చేశాను నేను. ఆయన వచ్చి నాకు అప్పుడు పిరమిడ్ ధ్యానం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇక్కడ ఉన్న సంగీత్ బాబుని నాకు పరిచయం చేయడం, అతను మళ్ళీ పత్రిజీ గారి మెమరీ కార్డు నాకు ఇవ్వడం, నేను అది కంటిన్యూ రెండు రోజులు అయినా నాకు క్లాసులు చెప్పడం ఇష్టం అనమాట.
హ్మ్.
అంటే మాట్లాడడం ఇష్టం జనంతో. ఫస్ట్ నుంచి కూడా నేను మార్కెట్ పర్సన్. అదేంటంటే ఇప్పుడు ధ్యానాన్ని మార్కెట్ చేస్తున్నాను నేను. బోనస్ వచ్చి ఆత్మజ్ఞానం అనమాట. ఈ నవంబర్ డిసెంబర్లో నాకు బాగా నెమ్ము చేరి ఫ్లమ్ ఎక్కువయ్యి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి బాగా ఇబ్బంది పడేవాడిని. మా ఫ్రెండ్ వండుకొని ఈడొద్దు చెన్నైకి వెళ్దామని నన్ను విజయ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎవరు లేరు, నేను మా మిస్సెస్. సో మనం అడ్మిట్ అవుతానే డాక్టర్ ఇరవై నాలుగు గంటల దాకా ఏం చెప్పలేము అంటారు. సో ఎక్కువ నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లారు. నేనేం చేయాలో తెలియక బెడ్ మీద కూర్చున్నాను. మనకి తెలిసింది కొత్త పిచ్చగాడు పొద్దురిగినట్టు కొత్తగా వచ్చాం. పైన ఉన్న మాస్టర్కి చెప్పాను, నయం చేసి పంపిస్తే భూమి మీద క్లాస్ చెప్తాను.
హ్మ్.
మళ్ళా జనరల్ వార్డుకి మార్చారు నన్ను.
హ్మ్.
రోజు ఐదు వేలు ఆక్సిజన్కి పే చేయాలి మనం. అది తీసేసి నేను వచ్చిన నర్సులకి అందరికీ ధ్యానం చెప్తూ ఉంటాను. మా మిస్సెస్ తిడుతుంది, అయ్యి గసబ వస్తే ఎందుకు చెప్తావు అంత ఆయాసంలో అంటే, ఆయనే చెప్పాడు కదా ఏడున్నా ధ్యాన ప్రచారం చేయమని, రోజు ఐదు వేలు ఇస్తున్నా చెప్పేసి వెళ్ళిపోతాం. మా భార్య మార్కెట్కి రావాలంటే తలనొప్పి నాకు.
హ్మ్.
అరగంట పని మూడు గంటలు చేస్తాను. జాంకాయలు బొప్పాయిలు వాళ్ళ దగ్గర అంత ప్రమాణాలు చేయించేస్తాను శాకాహారంగా. వాళ్ళకే మనం చెప్పాలి, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు కాబట్టి అలా కనెక్ట్ అవుతాను నేను.
హ్మ్.
నాకు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రేమతో వాళ్ళు నన్ను పలకరిస్తారు.